ఉత్తరం ఉరిమింది. ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు బెంబేలెత్తిస్తున్నాయి. అతి భారీ వర్షాలతో అడవుల జిల్లా ఆగమైంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల రోడ్లపైకి నీరు చేరడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ప్రాజెక్టుల జలకళను సంతరించుకున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై వరుణుడు పగబట్టాడు. భారీ వర్షాలతో ప్రజలు అతలాకుతలమవుతున్నారు. సిరికొండ మండలం రాంపూర్ గూడును వరద ముంచెత్తింది. చిక్మన్ వాగు ఉధృతితో రాంపూర్గూడ, రాంపూర్గూడ బి గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. గ్రామస్తులు ఉదయం నుంచి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కాపాడాలని అధికారులకు మొర్రపెట్టుకుంటున్నారు. గుడిహత్నూర్ మండలం సీతగొంది గ్రామంలో వరద నీటిలో చిక్కుకున్న 6గురిని డీడీఆర్ఎఫ్ బృందం కాపాడింది. భారీ వర్షాలకు గుడిహత్నూర్ మండలం తోషం దగ్గర వాగు ఉప్పొంగింది. రోడ్లపై నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు.
కొంచెం అయితే అది కూడా రాదు.
తార్నం వాగు ఉప్పొంగడంతో రోడ్డు కొట్టుకుపోయింది. రోడ్డుకు ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి.
ఆహా, దగ్గర ఉన్న వాళ్ళని. కానీ అక్కడ ఓళ్ళు మనకు ఉంటే ఫోన్ చేయి. దగ్గర ఉన్న వాళ్ళని. కానీ అక్కడ ఓళ్ళు మనకు.
నిర్మల్ జిల్లాలోని గడ్డెన్న ప్రాజెక్టుకు మహారాష్ట్ర నుంచి భారీగా వరదొచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు అధికారులు 5 గేట్లనెత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. సుద్దవాగులో వరద నీటి ప్రవాహం పెరగడంతో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలతో నిర్మల్ జిల్లాలోని స్వర్ణసాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో అధికారులు ప్రాజెక్టు గేట్లు పైకెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పశువుల కాపర్లు, రైతులు, మత్స్యకారులు నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లొద్దని హెచ్చరించారు అధికారులు.
భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరిగింది. దీంతో ప్రాజెక్టు 17 గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. కడెం దగ్గర చేపల వేటకు వెళ్లి వరదలో చిక్కుకున్న జాలర్ని కాపాడింది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. ఇచ్చోడలో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు ఎమ్మెల్యే అనిల్ జాదవ్. వరద ఉధృతికి ఇచ్చోడ గురుకుల పాఠశాల, హాస్టల్ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి.
इचोड़ा स्कूल में। अरे निकले, आओ, निकले निकले।
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అతి భారీ వర్షాలకు చాలా చోట్ల రోడ్లపై చెట్లు కుప్పకూలిపోయాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరద నీరు ఇళ్లల్లోకి చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.